అనేక సందర్భాల్లో దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే జనా ఆబాది ఉతనా ఇస్సేదారి జనాభా తామాషాన ప్రాధాన్యత ప్రతిఫలాలు దొరకాలనేటువంటి ఆలోచనతోటి ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బలహీన వర్గాలకు న్యాయం చేయాలనే ఆలోచనతోటి అనేక సందర్భాల్లో అనేక సందర్భంలో రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పడం జరిగింది దానికి అనుగుణంగా అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షులు కార్గే గారు కావచ్చు ఇన్చార్జ్ కేసీ వేణుగోపాల్ గారు కావచ్చు ప్రియాంక గాంధీ గారు కావచ్చు సోనియా గాంధీ గారు కావచ్చు దాని తదుపరి మా రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు కావచ్చు మిగతా సెక్రటరీలు కావచ్చు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల మేనిఫెస్టో పెట్టడం జరిగింది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీసీ కుల జనగణన చేస్తామనే మాట చెప్పడం జరిగింది అదే సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న బీసీ సంక్షేమ శాఖకు సంబంధించిన రివ్యూ చేసే సందర్భంలో శాఖ తరఫున ఈ ప్రతిపాదన తీసుకొని రాగానే వెంటనే దీన్ని సంబంధిత అధికారులకు ఆదేశించి ఇప్పటికే చట్టపరంగా ఏ విధంగా ఈ యొక్క బిల్లు బీసీ జనగణనకు తీసుకోవాల్సిన అంశాలు ఉన్నాయో అటు న్యాయశాఖ కావచ్చు ఇటు శాసనసభ సెక్రటరీ ద్వారా కావచ్చు మా ప్రిన్సిపల్ సెక్రటరీ సంప్రదింపులు ప్రారంభం చేయడం జరిగింది ఈ శాసనసభ సమావేశాల లోపల బీసీ జనగణనకు సంబంధించి చట్టపరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా భవిష్యత్ తరాల్లో ఒక నిబద్ధతతోటి రాజకీయ సామాజిక ఆర్థిక అన్ని రకాలుగా బీసీ జనాభాకు లాభమయ్యే విధంగా ఈ దేశానికి మార్గదర్శకత ఉన్న ఉండే విధంగా ఈ బీసీ జనగణన తెలంగాణ ప్రభుత్వం చేపట్టబోతుందని చెప్పడానికి బీసీలందరినీ కూడా గర్వంగా రేపు ఈ అంశానికి సంబంధించిన దాని లోపల కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఒక కట్టుబడి అమలు చేస్తుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని గాంధీబౌన్ లో చెప్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా కూడా అధికారంలోకి రాగానే రాహుల్ గాంధీ గారు చెప్పినట్లుగా దేశ వ్యాప్తంగా కూడా కుల జనగణన జరుగుతుంది దానికి ఈ రోజు నిదర్శనమే తెలంగాణ రాష్ట ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం దీని లోపల కూడా పూర్తిగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి కొరకు రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్ బలి మార్గాలకు సంబంధించిన వాళ్ళ సలహాలు కానీ న్యాయపరమైనటువంటి సలహా సూచనలు కావచ్చు రిటైర్డ్ జడ్జిలకు సంబంధించి కావచ్చు లేదా ప్రొఫెసర్స్ రిటైర్డ్ ప్రొఫెసర్స్ అందరినీ కూడా సలహాలు తీసుకునే కార్యక్రమం కొనసాగబోతోంది రెండు మూడు రోజులు అసెంబ్లీ కంటే ముందే అదేవిధంగా బీసీ సంఘాలందరూ కూడా కోరుతా ఉన్నాం దీని మీద మీ సూచనలు సలహాలు ఏమున్నా తెలంగాణ ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్ డిసిషన్ తీసుకుంది తెలంగాణ రాష్ట్రంలో బీసీ కుల జనగణన గడపడానికి నిర్ణయం తీసుకుంది దానికి సంబంధించి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది న్యాయపరం లేకుండా ఉండడానికి కొరకు అవసరమైన సలహా సూచనలు ఇవ్వమని సందర్భంగా కోరుతూ ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మిగతా మంత్రివర్గ సభ్యులందరి సహకారంతో నిధుల కేటాయింపు అవసరమైన నిధుల కేటాయింపు కూడా శాఖాపరమైన ఏర్పాట్లు చేస్తా ఉన్నామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం క్షేత్రస్థాయిలో దీని నిర్వహణకు అయ్యేటువంటి నిధుల కేటాయింపు కూడా జరగబోతా ఉంది శాస్త్రీయంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా జరపాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి దీనికి అన్ని రకాల హక్కులు హంగులు ఏర్పాట్లు చేసుకునే దిశల పరి అందరికీ ఈ అంశం మీద ఎవరెవరికైతే అన్ని రాజకీయ పార్టీలు కూడా రాజకీయ పరమైనటువంటి చర్చలు కాకుండా ప్రభుత్వం తీసుకునేటువంటి ఒక గొప్ప నిర్ణయం నిజంగా బలీన వర్గాల పట్ల చేస్తుంటే ప్రేమ ఉంటే మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తా ఉన్నా మీరు ఏదైనా సలహాలు ఇదలుచుకుంటే దానికి అభ్యంతరం లేదు ఇది బలహీన వర్గాల ఉన్నతి కొరకు తీసుకోబడుతున్న నిర్ణయం తప్పకుండా ఇప్పటికే దక్షిణ భారతదేశంలో కావచ్చు కర్ణాటక కేరళ తమిళనాడు ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాల లోపల ఒక బలీన వర్గాలకు సంబంధించి ఒక ఎజెండా ఉంది తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అటువంటి సానుకూలంగా నిర్ణయం తీసుకోపోయే ఆలోచనతో ఉంది అనేటువంటి వాటి సందర్భంగా మనం చేస్తూ ఇందుకు సంబంధించి మా మేనిఫెస్టో అమలుకు సంబంధించిన విషయాలు ఒకలా ముందుకు పోతున్నామని చెప్పేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా మీ అందరు కూడా సహకరించమని ఈ అంశం చేపట్టడం ద్వారా రాబోయే కాలంలోపల బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది ఎవరు వచ్చినా అధికారంలో ఏమున్నా బలీన వర్గాల వాటా అది స్థానిక గ్రామ పంచాయతీల రిజర్వేషన్ కావచ్చు అందుకే ఇంతకు చెప్పినట్టుగా రాజకీయ ఆర్థిక విద్య వ్యాపార అన్ని రకాలుగా ఈ అంశాన్ని ఉపయోగించుకునే విధంగా ఉంటుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం అఖిల పక్షాన్ని పిలుస్తా అని చెప్పినా వారు ఎవరైనా సలహాలు తీసుకోవచ్చు ఈ ఈ మా మేనిఫెస్టో అమలు నిర్ణయానికి అఖిలపక్షం అవసరాల సలహాలు తీసుకుంటామని చెప్పినా కానీ ఇందులో రిటైర్డ్ జడ్జిలు కావచ్చు రిటైర్డ్ ఐఏఎస్ లు కావచ్చు ప్రొఫెసర్లు కావచ్చు లేదా మీలాంటి మేధావులు ప్రజలతో ఉండేటువంటి వాళ్ళు ఎవరు ఏ సలహా ఇచ్చినా తీసుకోవాలని సిద్ధం పది సంవత్సరం ఎందుకు కట్టలేదని అడుగుతున్నా ఇప్పుడు ఇవాళ మేము ఒక మంచి కార్యక్రమం తీసుకున్నప్పుడు ఎవరు ఎవరు పడితే అది ఏది వాగుతే దానికి జవాబు చెప్పే అవసరం లేదు అసలు ఒక మాట చెప్తా ఉన్నా శాసనసభ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఏరియా దానికి స్పీకర్ గారి పరిధిలో దానికి ఒక పద్ధతి ఉంటుంది శాసనసభ్యులకు ప్రివిలేజ్ ఉంటుంది రాజకీయం చేయాల్సికుంటే బయట ఎక్కడైనా రాజకీయం చేయండి శాసనసభ ప్రిన్సెస్ లో శాసన సభ్యురాలు కానిటువంటి వ్యక్తి ఇవి రాజకీయం చేయడం ఇది మంచిది కాదు శాసనసభ గౌరవాన్ని కూడా మంచిది కాదు మీరు మీ తండ్రి గారు అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాలు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం దాంతో పాటుగా నిజంగా మీకు బలీన వర్గాల పట్ల చిత్తచిద్దుంటే మీరు పూలే ట్రస్ట్ అని లేదా ఇంకేవో రకరకాల దేశం జరుగుతూ ఉంటా ఉన్నారు కదా మీరు మీ పార్టీలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్ష పదవి శాసనసభ పక్ష పదవి కార్యనిర్వాహక అధ్యక్ష పదవి మీ కుటుంబ సభ్యులు ముగ్గురు ఉన్నారు కదా ఒక బీసీ ఒక ఎస్సీ ఒక ఎస్టీకి ఇచ్చి అప్పుడు న్యాయము సామాజిక న్యాయం గురించి మాట్లాడే అడుగుతుంటే తప్ప ఊరికనే ఏది అది మాట్లాడితే నీకు చెల్తుంది అనుకోవద్దు ఇప్పుడు మీరు లిక్కర్ బిజీ బిజినెస్ లో బిజీగా లేరు కాబట్టి ఊరికనే బీసీ నిర్ణయాలు టైం పాస్ చేస్తా అంటే ఇది బీసీల ఆత్మ గౌరవం ఇక్కడ బీసీల మంత్రి కూర్చున్నాడు ఎక్కడ అట్లా కాకుండా జాగ్రత్తగా నాలుగ దగ్గర పెట్టుకుని మాట్లాడమని అంతకంటే ఎక్కువ నిడతాం ఆర్ ప్లానింగ్ గురుకులాల నిర్మాణం కావచ్చు మెచ్చాచర పెంపు కావచ్చు సమీకృత హాస్టళ్ల నిర్మాణం కావచ్చు అన్ని రకాల కార్యక్రమాలు మేము గతంలో శాసనసభలో ప్రశ్నించినట్టుగానే మెచ్చార్జులకు సంబంధించి లేదా ఇతర అంశాలకు సంబంధించి గ్రీన్ ఛానల్ పేమెంట్ ఎక్కడ కూడా ఆగకుండా మెత్సార్జులు పిల్లలకు మనం గతంలో రెండు సంవత్సరాల నుంచి బాకీ ఉన్నది నాణ్యమైన వస్తువులు అడిగేటువంటి పరిస్థితి లేదు మధ్యాహ్నం భోజనం చేసేటువంటి వంట చేసేటువంటి వాళ్ళ పేమెంట్తో ఇటువంటి ఎక్కడ కూడా నయా పైస ఆగకుండా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయబోతున్నారు రాబోయే కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు అంగీకరించి నేను ఒక శాఖ మంత్రి గారు ధన్యవాదాలు చెప్తాను ఇందుకు సంబంధించి నాట్ ఓన్లీ బీసీ వెల్ఫేర్ మినిస్టర్ ీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ శాఖల కార్యదర్శులకు ఆదేశం ఇచ్చినాడు దాని ప్రణాళిక చేయమని చెప్పి ఆర్థిక శాఖ మంత్రి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కూడా ఈ విషయంలో వెరీ మచ్ కన్సర్న్ కాబట్టి ఈ అంశాలు ఎక్కడ కూడా సంక్షేమానికి సంబంధించి పేద విద్యార్థులు చదువుకునే విధంగా వాళ్ళకు సంబంధించినటువంటి మెచ్చాదిలు ఇతరత్ర కిరాయిలు కావచ్చు లేదా ఇతరత్ర ఎక్కడ కూడా ఉండదు అందుకే ఎడ్యుకేషన్ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ పటిష్టం చేయాలని గతంలో పెండింగ్ ఉన్నటువంటి ఆరు వేల పైన గురుకులాల టీచర్ల నియామకానికి సంబంధించి కూడా ఆర్థిక పరమైన అంశాన్ని మా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఆల్రెడీ జిల్లా కలెక్టర్లకు లేఖలు రాస్తాను ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ విత్ స్పోర్ట్స్ ఫెసిలిటీ రెసిడెన్షియల్ కాంప్లెక్స్ ఫర్ టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ తో సహా అన్ని ఏర్పాటు చేయడానికి మేము కార్యక్రమం తీసుకోబోతున్నాం డిటేల్గా ఉంటుంది దీనికి సంబంధించి అందుకే నేనే మా దగ్గర ఉన్న ఆలోచనతో పాటుగా మీకు కూడా ఏదైనా సలహా సూచనలు చేదాల్చుకుంటే ఆయన రెడీ ఓపెన్ అయ్యా చెప్పు నేను బిసి వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా చేయిస్తానులే కమిషన్ ద్వారా చేయిస్తానులే నేను ఇన్ప్రిన్సిపల్ డిసిషన్ తీసుకున్నా ఇందులో ఏ విధంగా చేస్తే భవిష్యత్తుకు ఇబ్బంది లేకుండా న్యాయపరంగా క్షేత్ర స్థాయిలో నూటికి నూరు శాతం బీసీకి న్యాయం జరిగే విధంగా ఉంటుందో నేను సలహా అడుగుతా ఉన్నా మేము శాసనసభ లోపల దీన్ని చర్చకు కూడా తీసుకోపోతాం శాసనసభ లోపల కూడా వాళ్ళందరి ఆమోదము వాళ్ళందరి సలహాలు సూచనలు కూడా స్వీకరిస్తాం అందుకే ఇందులో అనుభవకీయులైనటువంటి పాత బీసీ కమిషన్ల చైర్మన్లు ఇవ్వచ్చు లేదా నేను కూడా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు పార్లమెంటరీ ఓబీసీ కమిటీ మెంబర్గా దేశంలో ఇరవై రాష్ట్రాలు జరిగినాం కాబట్టి నాకు కూడా ఒక అవగాహన ఉంది దాన్ని ఏ విధంగా చేయాలనే ఆలోచన వ్యక్తిగతంగా కన్సర్న్ మినిస్టర్ మై ఓన్ ఐడియా అయినా నేను తప్పకుండా దానికి సంబంధించిన కూడా అందరి ప్రొఫెసర్స్ కావచ్చు ఈ కన్సర్న్ ఎవరికైతే ఉందో బ్యాక్వర్డ్ క్లాస్లో ఉన్న పనిచేయాలని ఆర్గనైజేషన్స్ కొన్ని ఉన్నాయి వాళ్ళందరూ ఒపీనియన్ తీసుకుంటాం దానికి ఎక్కడ కూడా భవిష్యత్తులో అటువంటి విమర్శ అటువంటి అవకాశం లేకుండా ఉండేవిధంగా చర్యలు తీసుకుంటాం మీరు అనుమాన పడే అవసరం లేదు ఆల్లేదు సో లేదు కొడుకు పేరు కానీ అనుమాన పడకు అది ఇప్పుడు సబ్జెక్ట్ కాదు ఇక్కడ నో నో సబ్జెక్ట్ అది ఇప్పుడు కాదు నో నో అది సబ్జెక్టే కాదు ఓన్లీ ఇది ఓపీసీ గురజన గన ఎప్పుడు డివైట్ అయ్యాలి బాగా అలవాటు అయింది ఇంకా అందరికీ ధన్యవాదాలు ఈ యొక్క బీసీ కుల జనగణన అంశానికి నేను పాత్రికే మిత్రులందరూ కూడా సహకారం అడుగుతా ఉన్నా పారదర్శకంగా రాబోయే సమాజంలో వెనుకబడిన వర్గాల కోసం జరుగుతున్న ఈ యొక్క నివేదిక చేయాలని చెప్పుకో మా గౌరవ ఓడలవాడ శాసనసభ్యుడు ప్రభుత్వ రిప్ ఆది శ్రీనివాస్ గారు ఓబీసీ చైర్మన్ నూతి శ్రీకాంత్ గారు ఎప్పుడు బీసీ హక్కుల కూర కొట్లాడే సీనియర్ నాయకుడు పీసీసీ వైజీ నిరంజన్ గారు మిగతా వాళ్ళందరూ కూడా రావాల్సి ఉంటారు కానీ వివిధ కార్యక్రమాల వల్ల వాస్తవంగా పన్నెండు అయితే అందరూ అందుకుంటారు ఈ గాంధీవన్ అలవాటు అయిపోయింది మేమేమో పన్నెండు గంటలకు మా దగ్గరిలో వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ సమావేశం పెట్టుకున్నాం దాని గురించి ముఖ్యమంత్రి గారు టైం ఉంది కాబట్టి నేను హరిగారిని ప్రసాల్ రిక్వెస్ట్ చేసి టైం ప్రిపోర్న్ చేసుకున్నా పదకొండు గంటలకు కూడా మీరు లేచి ఉదయాన్నే వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు అరే మీరు ఇప్పటి నుంచి నేనైతే కోరుతున్నా అరి గారిని మేక్ ఇట్ ఏ లెవెన్ యాజ్ ఎ టైం నాట్వెల్వ్ కరీంనగర్లో మా పల్లెటూరులో తొమ్మిది వేలలో లేస్తారు మీరేమో అయితే ఇది